ఏంటి ఇంత లేట్ వచ్చారు ఆఫీస్ నుండి?
ఆఫీస్లో మీటింగ్ ఉంది, అందుకే లేట్గా వచ్చాను.
వర్క్ ఉంటే ఫోన్ చేసి చెప్పాలి కదా, ఇంత లేట్ అవుతుందా?
చెప్పాలని అనుకున్నాను కానీ కుదరలేదు నాకు. నాకు అసలు ఫోన్ చేసే టైం లేదు.
ఆఫీస్కి వెళ్ళారా ఇంకెక్కడికైనా వెళ్ళారా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎంతసేపు అయింది వచ్చి, కనీసం మంచిగా ఇవ్వాలన్న జ్ఞానం లేదు నీకు.
వాటర్ ఇవ్వడం కాదు, అసలు ముందు దీనికి సమాధానం చెప్పకుండా వాటర్ అంటారేంటి? మీరు అన్ని తప్పించుకోవడానికి ఏదో ఒకటి చెప్పకండి.
ఇష్టం వచ్చినట్టు పిచ్చిగా మాట్లాడకు.
ఏంటి పిచ్చి పిచ్చి అంటారు? నాకు పిచ్చి ఏంటి? ఏంటి సమాధానం చెప్పరు? ఏం
ఆఫీసులో లేట్ అయిందని చెప్తున్నాను కదా, మీటింగ్ ఉండడం లేట్ అయింది అంతే.
ఎక్కడ మీటింగ్? ఎవరితో మీటింగ్?
ఎందుకు అలా మాట్లాడతావు? మీటింగ్ అంటే క్లయింట్తో మీటింగ్ ఉంది నాకు.
ఎక్కడికి వెళ్ళలేదు అంటున్నారు కానీ ఎందుకు లేట్గా వస్తున్నారు?
ఆఫీసులో లేట్ అయిందని చెప్తున్నాను కదా, మీటింగ్ ఉండడం లేట్ అయింది.
మిమ్మల్ని చేసుకోవడం నా కర్మ ఇదంతా.
ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా నీకు?
ఏం మాట్లాడుతున్నాను? నేనేం మాట్లాడుతున్నాను?
ఆఫీస్ నుంచి వచ్చాను
అంతా మీ ఇష్టం. రోజు ఏదో ఒకటి చెప్తారండి.
బాజీ, ఎందుకు అనవసరం గొడవ? ఒకసారి మాట్లాడతాను డోర్తి. బాజీ, ఎందుకు చిన్న విషయానికి ఇంత ఇంత ఇది చేస్తున్నావు?
వెళ్ళి ఆ మీటింగ్లో పెట్టుకోండి ఎవరితో ఒకరు.
అనవసర విషయాలు ఆలోచించి ఎందుకు ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు?
నా గురించి బాధపడేంత టైం లేదులే కానీ నాకు ఆకలి లేదు.
సరే తిందురా. సరే నేను పెట్టుకొని వస్తాను, తిను.
నాకొద్దు, నన్ను ఎందుకు విసిగిస్తున్నారు? నాకు ఆకలి లేదు.
చెప్పిన మాట విను.
వెళ్ళండి ఇక్కడ నుండి ఫస్ట్, ఇక్కడ నుండి వెళ్ళండి ఫస్ట్,
ఆరోగ్యం పాడవుద్ది, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఎంత టైం అయింది ఇప్పుడు? నా మాట విను, తిను.
వెళ్ళండి ఫస్ట్, ఇక్కడ నుండి వెళ్ళిపోండి. నాకు చాలా కోపం ఎక్కువ. నా భర్త ఒక మాట అంటే నేను 10 మాటలు అని తనను రెచ్చగొడుతూ ఉండేదాన్ని.
అమ్మా బాగున్నారమ్మా?
బాగున్నాను.
రాజేష్ లేరా?
ఆఫీస్కి వెళ్ళారండి. ఇప్పుడే మేము ఇల్లు కోసం వెతుకుతున్నాము.
చూద్దాం, ఉంటాయి, చూద్దాం.
అంటే ఎందుకంటే మా ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వస్తున్నాయి. వాటి కోసమని మీకు దగ్గరలో ఉంటే మంచిగా ఉంటుందని చూస్తామని వచ్చాము.
మా మియాపూర్లో కల్వరి టెంపుల్ ఉంది. ఆదివారం అక్కడ ఆరాధన జరుగుతుంది. అయితే సతీష్ అయ్య గారు చక్కని వాక్యాన్ని అందిస్తారు. మీరు అక్కడికి వస్తే మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను మీరు ప్రార్థన చేసుకుంటే ఆ వాక్యం ద్వారా మీ సమస్య పరిష్కారం దొరుకుతుంది.
తప్పకుండా వస్తాం.
అదే సమయంలో బైబిల్ చెప్తుంది ఏంటో తెలుసా? ఈ లోకంలో అన్ని వ్యవస్థల కంటే బహుశ్రేష్టమైన వ్యవస్థ కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబాన్ని పోషించే బాధ్యత దేవుడు భర్తకిచ్చాడు. కానీ వినండి, ప్రపంచాన్ని నిర్మించగలిగింది, ప్రపంచాన్ని నాశనం చేయగలిగింది కుటుంబమే. ఆ కుటుంబాన్ని పోషించే బాధ్యత దేవుడు భర్తకిచ్చాడు. కానీ ఆ కుటుంబాన్ని నిర్మించుకునేటటువంటి ఆధిక్యత దేవుడు స్త్రీకి ఇచ్చాడండి. ఎంత అద్భుతమైన ప్రణాళిక ఇది.
ఇన్ని రోజులు నా ప్రవర్తన ద్వారా ప్రభా నా భర్తని ఎంతగానో ఇబ్బంది పెట్టాను ప్రభా, నన్ను క్షమించయ్యా. ఇక నుండి ప్రభా నాయన నా బుద్ధిని మార్చుకుని మరి నా కుటుంబంలో సమాధానంగా సంతోషంగా జీవించడానికి సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఏమండి, ఇన్ని రోజులు నా ప్రవర్తన ద్వారా నా మాటలతో మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టాను. మరి కల్వరి టెంపుల్లో వాక్యాన్ని విని నా తప్పు ఏంటో నేను తెలుసుకున్నాను. నన్ను క్షమించండి.
పర్వాలేదు.
ఆఫీస్ టైం అవుతుందా? ఈ రెండు ముద్దలు తినేసేదండి. సరే, ఈ బాక్స్ తీసుకెళ్ళండి, ఆఫ్టర్నూన్ తినండి.